విశాఖ జిల్లా కాగితం వద్ద జరిగిన కారు ప్రమాదంలో మృతి చెందిన తొమ్మిది మంది ఒకే కుటుంబానికి చెందినవారు. అందులో నలుగురు చిన్నారులు ఉన్నారు. ప్రమాద ఘటన తెలియడంతో మృతుల స్వస్థలం విశాఖలోని బుచ్చిరాజుపాలెం గాంధీనగర్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. తమ వారిని తలుచుకుని బోరున విలపిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరారని, అంతలోనే మృత్యువు వెంటాడుతుందని కన్నీరు పర్యంతమవుతున్నారు. మృతులు ఈదలాడ దుర్గా, సాయి, పవన్, నక్కా వెంకటలక్ష్మి, కడియం పద్మ, ఈదలాడ దేవి, కడియం సాయి, ఈదలాడ శ్రీను, కడియం కుమార్గా గుర్తించారు. కారు ఢీకొనడంతో ద్విచక్ర వాహనంపై వెడుతున్న దాట్ల చిరంజీవి, దాట్ల అనంత సాగర్ వర్మ అక్కడికక్కడే మృతి చెందారు.
మా అమ్మాయి పాప అంతండి.
మీ మీ కుటుంబం మొత్తం మీ ఫ్యామిలీయేనా అండి?
ఫ్యామిలీ మా ఆవిడ, మా అబ్బాయి, మా పాప అండి. అక్కడి నుంచి మా తోడుండి ఆరు పిల్లలు నలుగురండి. వాళ్ళు వాళ్ళు నలుగురు.
ఎప్పుడు ఎప్పుడు బయలుదేరారు సార్?
పొద్దున్న తొమ్మిది అండి. తొమ్మిది. మా ఆవిడ పేరు కే పద్మ అండి, మా కుమార్ అండి, కే కుమార్ అండి, మా సాయి లక్ష్మి అండి.
ఉమ్.
ఇంజనీరింగ్ చేస్తుందండి మా పాప, ఇంటర్ సెకండ్ ఇయర్. మా వాడు ఇంజనీరింగ్ చేస్తున్నాడండి. అదే.